కి స్వాగతం. ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాలు లక్ష్మీపురం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం పాలక మండలి కమిటీ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో చైర్మన్ దొడ్డ ఉషారాణి, పాలక మండల సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పువ్వాల దుర్గాప్రసాద్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నూతి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు బొర్రా రాజశేఖర్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శీలం వెంకట నర్సిరెడ్డి, దొడ్డ పుల్లయ్య, నూతి వెంకటేశ్వరరావు, మల్లు రామకృష్ణ, సర్వినేని గోపాల్, రామచింతనిపు శ్రీనివాసరావు, తడికమల్ల నాగేశ్వరరావు, తహసీల్దార్ శ్రీనివాసరావు, మండల కాంగ్రెస్ నాయకులు EO Chandrasekhar Sharma, ACP Rehman, CI Sagar, SI Ramarao, panchayat కార్యదర్శులు, ఇందిరమ్మ లబ్ధిదారులు పాల్గొన్నారు.
శ్రీ, అక్కడ మీ పేరు, మీ భర్త పేరు చదవండి. నేను శ్రీ రామలింగేశ్వర స్నానలక్ష్మీపురము గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాకు ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు పదవి స్వీకరించుతూ దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, పై దేవస్థానము యొక్క ధర్మకర్తగా తెలంగాణ హిందూ ప్రమాణము చేయుచున్నాను.
వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు.
సార్, ఇక్కడ చూడండి. జూమ్ పెట్టుకొని ముందుకు ఉరుకుతున్నావు.
ఏం మరి? వెనక్కి పోండి, వెనక్కి పోండి. ఏంటి అడ్డం మీరు? వెనక్కి పోండి.
ఫోటోలో. ఏ డౌన్, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
వెనక్కి బొమ్మ.
చేసుకుంటూ తర్వాత
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క గారు ఎంతో శ్రద్ధతోని, ప్రేమతోని, కోరికతోని ఎటు పోయి వచ్చినా కూడా ఒక 10 నిమిషాలు లక్ష్మీపురం ఫోన్ నాకు తెలిసి చాలా సందర్భాల్లో, ఎందుకంటే ఆయన మైండ్ మనకు తెలుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు దుర్గాన చెప్పినట్టుగా అటు పోయినా ఇటు పోదాం పా కాసేపు అంటాడు, ఇది ఇట్లా పోయినా ఇటు పోదాం పా కాసేపు అంటాడు. అంటే ఆయనకి ఊరి మీద ప్రేమ, ఈ దేవుడి మీద భక్తి, గౌరవం. మరి అటువంటి నాయకుడిని ఇచ్చిన ఈ ఊరు, మరి వారు ప్రత్యేకమైన శ్రద్ధతో రామదాస్ ఈ ఊరు ఎప్పుడు అభివృద్ధి కావాల్సిందే, దీనికి అన్ని జరగాల్సిందే అని చెప్పేసి దాదాపుగా 30 కోట్ల రూపాయలు ప్రతిపాదన రాసి అంటే మొత్తం రాసి ఇచ్చిన నేను. మీరు నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీకు కృతజ్ఞతలు, ఇంకో మీకు ఎప్పుడు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ గుడికి అన్నీ కావాల్సిందే అని చెప్పేసి వీటన్నిటి నువ్వు కాగితం మీద రాసి, నీ letter pad, MLA letter pad రాసి మొత్తం కార్యక్రమాలు చేద్దామని ఆయనకి ఎన్ని పనులున్నా కూడా ఇట్లా రాయి ఇట్లా రాయి అని చెప్పేటోడు. ఒక 4 రోజుల కరెంట్ పోల్ లేట్ అయింది అంతేనా? మరి ఆయనకి ఎట్లా గుర్తుంటుందో నాకు తెలియదు. ఏ కరెంట్ పోల్ తీయలేదంటే ఏందంటాడు ఆయన. ఆయనగా చెప్పిన నేను ఈ కరెంట్ పోల్ తిట్టడం మొదలు పెడతా అంటే అంత అంత ఇంట్రెస్ట్గా దానికి సత్యనారాయణ గారు వ్యూహకర్త. అట్లా చాలా ప్రేమతోని అభిమానంతోని ఊరు గుడి, ఈరోజు ఆ గుడి పవర్ఫుల్ గుడికి కార్యవర్గాన్ని వేయటం, ప్రమాణ స్వీకారం చేయటం, వారికి ఆ దేవుడు లక్ష్మీ ఆయన వాళ్ళందరూ ముఖ్యమంత్రి వడ్డించేవాడు, కావాల్సిన వాడు, ఇచ్చేవాడు ఉన్నాడు కాబట్టి వారికి కూడా ఆయురారోగ్యాలు రామలింగేశ్వర స్వామి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, రామలింగేశ్వర స్వామి కమిటీ ఈ గ్రామం ఈ గుడి గురించి కష్టపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కొత్త కార్యవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ.